హాయ్ అండి, ఈరోజు ఓటింగ్ ఎలా ఉందో మనం చెప్పుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ఇంత ఇంట్రెస్టింగ్గా ఉండే ఓటింగ్ అనాలిసిస్ నేను చెప్తున్నాను కనుక మీరు ఏం చేయాలి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంతే. అంతకంటే నాకు ఎటువంటి ప్రయోజనం లేదండి. అంటే నలుగురికి ఇన్ఫర్మేషన్ చేరితే బాగుంటుందనే ఆలోచన. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ని కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అంతే. అంతకంటే ఏమీ లేదు. తర్వాత చెప్దాం ఓటింగ్ ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి. ఫస్ట్లో ఎవరున్నారు, లీస్ట్లో ఎవరున్నారు, చాలా బాగా ఉన్నది. ఫస్ట్లో ఎవరున్నారు తెలుసా? tanuja గారు ఉన్నారు. లీస్ట్లో ఎవరున్నారు తెలుసా? రమ్య గారు. రమ్య గారు tanuja మీద బ్లేమ్ చేసి ఆవిడ మీద కావలసిన అపోహలు సృష్టించి fake, drama queen, acting, over action అని చెప్పేసి చాలా రమ్య గారు తనూజాకి ఇచ్చారు ట్యాక్స్. కానీ tanuja గారి పర్సంటేజ్ ఏమైనా తగ్గిందా? అస్సలు లేదు. నేను తగ్గేదేలే అన్నట్టు tanuja గారు టాప్లో ఉన్నారండి. ఆవిడికి థర్టీ పర్సంటేజ్ దాకా ఓటింగ్ అనేది పడుతుంది. నిన్నైతే థర్టీ నైన్ దాకా పడింది, ఈరోజైతే థర్టీ పర్సెంట్. ఎందుకంటే మిగతా వాళ్ళ ఓటింగ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయింది, అందుకని చెప్పేసి. రమ్య ఎక్కడుందో తెలుసా? లాస్ట్లో ఉంది. అనవసరంగా అభాండాలు వేస్తే లాస్ట్లోనే ఉంటారు. tanuja గారిలో మైనస్ నెగిటివ్స్ ఏమీ లేవనంటే ఉన్నాయి, ఆవిడలో నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఆవిడ ఫస్ట్లోనే ఉన్నారు. ఫస్ట్ నుంచి ఆవిడకి స్టార్టింగ్ నుంచి తనూజాకి టాప్లో, ఆవిడ ఇప్పుడు నామినేషన్స్లోకి వచ్చిన ఫస్ట్ పొజిషన్లోనే ఉంటున్నారు. థర్టీ పర్సెంటేజ్ అయితే ఓటింగ్ పడుతుంది. నెక్స్ట్ ఎవరున్నారంటే కళ్యాణ్. కళ్యాణ్ అనేది నిజంగా ఎటువంటి ఫ్యాన్ బేస్ ఏమీ లేకుండా తన సొంత ఓటింగ్తో ఈ ప్లేస్కి అనేది రావడం అనేది గొప్ప. నేను ఎపిసోడ్ పడింది కదా, ఎపిసోడ్లో సంజనా గారు కళ్యాణ్కి చాలా ఎగ్నెస్ట్గా మాట్లాడడము, కొంచెం పర్సనల్గా కూడా వెళ్ళడం అయితే జరిగింది. అది కళ్యాణ్కి కొంచెం ప్లస్ అయిందని చెప్పచ్చు. కానీ ఈ వీక్లో టాస్క్లు అవి ఏమీ జరగకపోవడం, జస్ట్ ఫన్ ఎపిసోడ్గా ఉండడం వల్ల, ఆటలు అవి లేకపోవడం వల్ల కళ్యాణ్ది ఓటింగ్ అనేది మరీ ఎక్కువ పర్సంటేజ్ పడట్లేదు, అలాగని తక్కువగా కూడా కాదు, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో కళ్యాణ్కి అయితే పడుతున్నది ఓటింగ్ అనేది. సెకండ్ ప్లేస్లో ఉన్నాడు కళ్యాణ్. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఎవరు ఉన్నారు అంటే సంజన గారు. సంజన గారు ఎందుకున్నారు థర్డ్ ప్లేస్ అని అంటే ఆవిడ నెగిటివ్గా మాట్లాడారు కదా తనుజాకి కళ్యాణ్కి అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఆవిడ ఏం చేశారు, ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేస్తారు కదా. కొంతమంది ఉంటారు న్యూట్రల్, చలో ఏదో విధంగా ఈవిడ కంటెంట్ అనేది క్రియేట్ చేస్తారు, ఏదో ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారు కదా అని అనుకోవచ్చు. కొంతమంది వీళ్ళ హేటర్స్ ఏం చేస్తారు, సంజన గారికే వేసేస్తారు ఓటింగ్ అని చెప్పేసి. అందుకనే సంజన గారి ఓటింగ్ నిన్న ఎయిట్ పర్సెంట్ ఉన్నది, ఈరోజు అయితే ఆవిడ ట్వెల్వ్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయింది.
తర్వాత ఎవరు ఉన్నారంటే దివ్యానికేతన్. దివ్యానికేతన్ గారు కిందటి వీక్ ఎలిమినేట్ అయ్యి, కిందటి కాకుండా కిందటి వీక్ ఎలిమినేట్ అయ్యే పర్సను. ఇప్పుడు ఈవిడికి ఓటింగ్ ఎలా పడుతుందని చెప్పి అందరికీ డౌట్ రావచ్చు. భరణి గారు వెళ్ళిపోయారు కదండి. భరణి గారు ఓటింగ్ భరణి ఎక్కువ ఆయనే వెళ్ళిపోతే ఆయనకి ఓటింగ్ లేదు కదా అని అనుకోవచ్చు. ఆయనకి ఓటింగ్ అనే లేదు, ఆయనకు ఉన్న త్రీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ కన్నా దివ్యానికేతన్ పడవచ్చు. ఈవిడికి ఒక త్రీ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. తర్వాత భరణి గారు ఓటింగ్ కూడా యాడ్ అవ్వడం వలన ఈవిడికి ఎయిట్ పర్సెంటేజ్ దాకా ఓటింగ్ అనేది పడుతూ ఉంది. ఎందుకంటే ఫస్ట్లో ఈవిడికి అంటే త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్లో ఉండేవాళ్ళు దివ్యానికేతన్, కానీ ఇప్పుడు eight percent eight to nine ఆ విధంగా అయితే దివ్యానికేతన్ పడుతుంది. అంటే ఏంటంటే tanuja, Kalyan, దివ్య, తర్వాత ఎవరు సంజన గారు, వీళ్ళు మాత్రం సేఫే, వీళ్ళు ఎలిమినేట్ అయ్యే ప్రసక్తే లేదు. ఇంకా తర్వాత ప్లేస్లో ఉన్నది ఎవరంటే రీతు ఉన్నదండి. రీతుకి ఎక్కువ ఓటింగ్ పడటం లేదు. రీతుకి సెవెన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఆ విధంగానే ఉంది రీతుకి. రీతు తర్వాత వచ్చేది ఎవరు ఎవరంటే ఇవి తన పేరేంటి మర్చిపోతుంటాను, సాయి సాయి సాయినా తనకి ఓటింగ్ అనేది చాలా తక్కువ పడ అసలు తను ఇమ్యూనిటీ యూజ్ చేసుకుని ఉంటే బాగుండేది. ఇమ్యూనిటీ యూజ్ చేసుకోకపోవడమే తనకున్న మెయిన్ మైనస్ పాయింట్ అయిపోయింది. ఏమో లాస్ట్లో ఏమైనా ఆప్షన్ ఇచ్చి ఏదైనా ఇమ్యూనిటీ యూజ్ చేసుకోమనంటే అప్పుడు ఏమైనా యూజ్ చేసుకుంటే తను సేవ్ అయిపోవచ్చు. లాస్ట్లో ఉన్నది రమ్య. అంటే సాయికి, రమ్యకి, రీతుకి వీళ్ళ ముగ్గురి మధ్య ఎటువంటి ఓటింగ్ ఎక్కువ తక్కువ అనేది కాదు, తక్కువగానే పడుతుంది. అంటే సెవెన్ పర్సెంట్ కాదు, సిక్స్ ఫైవ్ ఆ విధంగా పడుతుంది. రమ్య గారికి అయితే త్రీ పర్సెంటేజే పడుతుంది ఓటింగ్. నెక్స్ట్ రాముని ఏం చేస్తారని అడగవచ్చు. రాము దివ్యానికేతన్ తర్వాత రాము అనేది ఉన్నాడు. రాముకి సెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే ఉన్నది, మరీ ఎక్కువ కావట్లేదు. రాముది ఎలా ఉంటుందంటే ఒకవేళ తను మంచి గేమ్ ఆడి మొన్నటిదాకా నిన్న రాము పొజిషన్ ఏంటంటే లాస్ట్ త్రీలో ఉన్నాడు, ఇప్పుడు త్రీ నుంచి కొంచెం లాస్ట్లోంచి ఫోర్కి వచ్చాడు. ఎందుకంటే తను నామినేషన్స్లో కొంచెం బాగా మాట్లాడడం అయింది. తను ఏమైనా హైగా మాట్లాడి మంచిగా ఆడపడితే ఎక్దమ్ గ్రాఫ్ పెరిగిపోతుంది. ఒకవేళ తను అటువంటి సిచ్యువేషన్ లేకపోతే గ్రాఫ్ తగ్గిపోతుంది. అలా ఉంటుంది రాము పొజిషన్. ఈ వీక్లో అయితే ఆడేది ఛాన్స్ లేకపోవడం వల్ల మరి ఏ విధంగా పర్ఫామ్ చేస్తాడు, ఏ విధంగా యాక్టివ్ ఉంటాడు, దాని మీద డిపెండ్ అయ్యే రాము ఓటింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే లాస్ట్ నుంచి ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు రాము. రాము కూడా సేఫ్ అవుతాడని అనిపిస్తుంది. ఎలిమినేషన్ ఉంటే రీతు, సాయి, నెక్స్ట్ ఎవరు రమ్య, వీళ్ళ ముగ్గురులోనే ఉంటుంది. రీతు కూడా ఒకవేళ సేవ్ అవ్వచ్చు, సాయి అండ్ రమ్య వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. మరి నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ అనే బటన్ కూడా క్లిక్ చేసేయండి. Click click click. Bye.